Sankranti పండక్కి సొంతూళ్లకు వెళ్లిన జనం హైదరాబాద్ బాట పట్టారు. ఏపీ నుంచి పెద్ద సంఖ్యలో వాహనాలు తిరుగు ప్రయాణమయ్యాయి. యాదాద్రి జిల్లా పంతంగి టోల్ ప్లాజా దగ్గర భారీ క్యూ లైన్లున్నాయి. సంక్రాంతి పండక్కి సొంతూళ్లకు వెళ్లిన జనం హైదరాబాద్ బాట పట్టారు. ఏపీ నుంచి పెద్ద సంఖ్యలో వాహనాలు తిరుగు ప్రయాణమయ్యాయి. యాదాద్రి జిల్లా పంతంగి టోల్ ప్లాజా దగ్గర భారీ క్యూ లైన్స్ ఏర్పడున్నాయి. అయితే పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. పంతంగి టోల్ ప్లాజా నుంచి మా ప్రతినిధి విజయ్ భాస్కర్ సిద్ధంగా ఉన్నారు live లో. విజయ్ భాస్కర్, ఎన్ని గంటల నుంచి వాళ్ళందరూ కూడా అట్లా వేచి ఉన్నారు ఆ ట్రాఫిక్ లో? అలాగే ఎన్ని గంటల్లో గమ్యస్థానమైన హైదరాబాద్ కి చేరుకునే అవకాశం ఉంది?
సంక్రాంతి పండుగను తమ సొంత ఊళ్ళల్లో ఘనంగా నిర్వహించుకొని తిరిగి హైదరాబాద్కు వెళ్లే వారితో అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారితో పాటు టోల్ ప్లాజాలన్నీ కూడా భారీగా వాహనాలతో కిక్కిరిసిన పరిస్థితి కనబడుతుంది. నిన్న సాయంత్రం నుంచి వాహనాల రద్దీ ప్రారంభమైంది. కొద్ది మధ్యాహ్నం తర్వాత ఆ వాహనాల సంఖ్య భారీగా పెరిగింది. ప్రస్తుతం నూట ఎనభై కిలోమీటర్ల మేర ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారి అంతా కూడా వాహనదారులతో నిండి నిండిపోయింది. రేపటి నుంచి వర్కింగ్ వర్కింగ్ డేస్ కూడా కావడంతో ఇక రేపటి నుంచి పూర్తి స్థాయిలో విధులకు హాజరయ్యేందుకు, ఇటు సెలవులు కూడా పూర్తి కావడంతో హాజరయ్యేందుకు వెళ్లే వారితో వాహనం అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారి పూర్తిగా నిండిపోయింది. అయితే సంక్రాంతి పండుగకు వెళ్లే సమయంలో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పండుగకి వెళ్లేవారు తీవ్రంగా ఇబ్బందులు పడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక రిటర్న్ జర్నీలో అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కొంత రాచకొండ పోలీసులు కావచ్చు, నల్గొండ పోలీసులు, సూర్యాపేట జిల్లా పోలీసులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుందో అక్కడ ఆ ప్రత్యేకంగా ఆ ట్రాఫిక్ పోలీసుల్ని ఏర్పాటు చేశారు. ఇక ట్రాఫిక్ జామ్కి కారణమయ్యే యూటర్న్ అన్నింటినీ కూడా యూటర్న్ అన్నింటినీ కూడా ఆ క్లోజ్ చేశారు. ఇక ట్రా ఇక పంతంగి టోల్ ప్లాజాల వద్ద కూడా వాహనాలు ఎక్కువసేపు నిలవ నిలవ నిలబడే అవకాశం లేకుండా ఆ బార్కోడ్ ఏదైతే బార్కోడ్ స్కానింగ్ చేసుకునే అవకాశం ఉంటుందో వాటిని కూడా త్వరగా స్కాన్ అయ్యే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలు అయితే నెమ్మదిగా నెమ్మదిగా దాటుకొని వెళ్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. మరోవైపు ఎక్కడైతే మండల కేంద్రాల్లో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయ్యే ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. వాహనాలన్నీ కూడా ఎక్కడ కూడా ఆగకుండా తిరిగి హైదరాబాద్కు వెళ్లేందుకు అయితే అన్ని చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. పండగ పండగ సమయంలో పంతంగి టోల్ ప్లాజాకి చేరుకోవడానికి రెండు గంటల సమయం పట్టింది. ఈసారి అంత సమయం తీసుకోకుండా ఇటు పోలీసులు కావచ్చు, టోల్ ప్లాజా నిర్వాహకులు కావచ్చు అన్ని ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. Soujanya.
Yes, thank you Vijay Bhaskar, thanks for the.